నిన్న జరిగిన ఏదైతే మరి శ్రీకాకుళం జిల్లా పలాస ప్రాంతంలో మరి గౌరవ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రత్యేకమైన సభలో మరి ఆయన మాట్లాడుతూ ఏదైతే మరి బర్రెలక్క ఎవరైతే ఉన్నారో మరి బర్రెలక్కకు వచ్చిన కనీసం ఓటింగ్ కూడా జన సైనికులకు మరి తెలంగాణ పార్టీలో రాలేదు. మరి ఇలాంటి వారా నాకు చుక్కలు చూపించేదని చెప్పి మాటతో ఆయన మరి ప్రారంభించడం జరిగింది. మరి ఆ మాట ప్రకారంగా మరి ఎందుకు ఆ మాట ముఖ్యమంత్రి గారు మరి పలకవలసి వచ్చింది? మరి ప్రత్యేకంగా మరి జన సైనికులు మూర్తి యాదవ్ గారు మరి లెజెండ్ సీనియర్ నాయకులు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. ఈ మూర్తి యాదవ్ గారు అంటే నిన్న గౌరవ సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇది ఒక మాటని చాలా పాయింట్ అవుట్గా చేశారు. ఏంటంటే ఎవరో కామన్ పీపుల్ గౌరవ బర్రెలక్క, ఆ బర్రెలక్కను తీసుకొని కనీసం ఆమెకు వచ్చిన ఓటింగ్ శాతం కూడా మరి జన సైనికులు రాలేదు. మరి ఇలాంటి వ్యక్తి నాకు చుక్కలు చూపించేదన్న ఒక మాటని అంటే వ్యంగ్యక్షేత్రంగా వదలడం జరిగింది. దాన్ని ఎలా చూడొచ్చు?
మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి 2014లో అదే తెలంగాణలో అసలు డిపాజిట్లు రాలేదు. మరి అప్పుడేంటి పరిస్థితి? ఇప్పుడు రేపు 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూడా వైసీపీ ప్రభుత్వానికి వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా బర్రెలక్క కన్నా దారుణంగా డిపాజిట్లు గల్లంతయ్యేటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజలు రేపు కట్టబెట్టబోతా ఉన్నారు. అది ఆయన ఇవాళ అది ఆదమరిచి ఇవాళ మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఆయన స్థాయిని దిగజారుస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీలకి అక్కడ ఉన్నటువంటి ప్రాంత భావాలు బట్టి ఎప్పుడు ప్రజలు ఏ విధంగా పట్టం కడతారు, ఏ విధంగా ఆదరిస్తారన్నది, ప్రజల యొక్క ఆగ్రహానికి ఎప్పుడు గురవుతారన్నది ముఖ్యమంత్రిగా ఆయన అనుభవజ్ఞులు కాబట్టి ఆయన తెలుసుకోవాలి. ఖచ్చితంగా రేపు రానున్నటువంటిది జనసేన టీడీపీ ప్రభుత్వం ఈ యొక్క వైసీపీ ప్రభుత్వానికి డిపాజిట్లు ఈ రాష్ట్రంలో గల్లంతయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్యాకప్ చేసుకున్నటువంటి వైసీపీ ఇవాళ ఆదరాబాదరాగా నియోజకవర్గ సమన్వయకర్తలు మార్చుకొని సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద సామాన్యులు ఇవాళ కార్యకర్తలను ఇవాళ మీరు ఇవాళ అక్కడ మీరు ఇన్ఛార్జీల కింద పెడుతున్నారు, మంత్రులు మార్చేస్తున్నారు. అంటే మీరు ఎంత అభద్రతా భావంతో ఉన్నారో, ఓటమి భయం పట్టుకుంది, ఖచ్చితంగా వైసీపీ మూసేయడం ఖాయం ఉన్నది. దీన్ని బట్టి తేటతలం అయిందని చెప్పి నిన్న మీటింగ్తోనే అర్థమైంది.
అంటే వైసీపీ శ్రేణులు కూడా నేను అక్కడ ఏమంటున్నానంటే ఇంకా మరి జనసేన పార్టీ టీడీపీ పార్టీ ఏదైతే ఉన్నారో మరి వాళ్ళందరూ ఇంకా కళ్ళ కన్నమే తప్ప ఇంకా ప్రయోజనం ఏమి లేదు, అన్ని దుకాణం మూసుకోవడం మంచిదని అంటున్నారు. దాన్ని ఎలా చూడొచ్చు?
రమ్మనండి, రాష్ట్రానికి ఎన్నికలు సిద్ధంగా ఉన్నాం, ఎన్నికలు అనౌన్స్ చేయమండి, ప్రజా దీంట్లోకి వెళ్దాం. ప్రజా ఉద్యమంలోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలు ఎవరికి పట్టం కడతారో చూద్దాం, ఎవరిని ఇంటికి సాగనంపుతారు, ఎవరు అవినీతి అక్రమాలు ఇవాళ చేసిన బయటపడతాయి, వీళ్ళు చేసినటువంటి అభివృద్ధి ఏముంది, వీళ్ళు ఇచ్చినటువంటి సంక్షేమం ఏముంది, ఆ సంక్షేమం పేదవాడికి ఎంతవరకు చేరింది, ఇవాళ పేదవాడి జీవన విధానం ఎంత వయోభారం అయిపోయింది. ఇవాళ అన్ని నిత్యావసర సరుకులు కానీ ఏవైనా కానీ పూర్తి స్థాయిలో పెంచేసి, ధరలు పెంచేసి, ఇవాళ మనుషులు పేదవాడు తాగేటువంటి మందు రేట్లు కూడా ఇవాళ నాలుగింతల రేట్లు పెంచేసినటువంటి దయనీయ స్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కోట్ల రూపాయలు గడించడానికి ఇవాళ 80,000 కోట్ల రూపాయలు మద్యం ద్వారా గడించడానికి పన్నాగం పన్ని ఇవాళ ప్రజలు ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నట్టు, ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. ఇలాగా రేపు రమ్మనండి, వీళ్ళు చేస్తున్నటువంటి సంక్షేమం గెలుస్తుందో, వీళ్ళు చేసిన అభివృద్ధి గెలుస్తుందో, వీళ్ళు చేసినటువంటి అవినీతి గెలుస్తుందో, అక్రమాలు దౌర్జన్యాలు గెలుస్తాయో, వీళ్ళు చేస్తున్న బెదిరింపులు గెలుస్తాయో చూద్దాం. రమ్మనండి, రేపు సంక్షేమం చూస్తాం కదా, రేపు గవర్నమెంట్ ఉంది కదా.
రైట్ అండి. అంటే ఇటు తెలంగాణలోను అటు ఆంధ్రప్రదేశ్లోను కొన్ని లక్షల కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్న అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద అంటే బరిలెక్కతో పోల్చడం ఎలా చూడొచ్చు?
అంటే పవన్ కళ్యాణ్ గారు దాతృత్వం ఉన్నటువంటిది మానవతా దృక్పథంతో రైతులకు కానీ మత్స్యకారులకు కానీ రాష్ట్రంలో ఆపద ఎప్పుడు వచ్చినా కష్టం ఎప్పుడు వచ్చినా నేను ఉన్నానని చెప్పి ఆ భావజాలాలతో కూడుకున్నటువంటి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి సాయాన్ని చూసి ఓర్వలేక ఇవాళ ఉద్దానం కిడ్నీ బాధితుల్ని, ఆ ఉద్దానం ప్రాంతాన్ని ఇవాళ అసలు పూర్తి స్థాయిలో అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలు కనుగొన్నది ఎవరు, లేవనెత్తింది ఎవరు, బయట వెలుగులో తీసుకొచ్చింది ఎవరు? పవన్ కళ్యాణ్ గారు కాదా? ఏ చిన్న సమస్యనైనా సరే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టిలో తీసుకొచ్చి ఆ ప్రజలకు మంచి జరగాలి, ప్రభుత్వాలు మంచి చేయడానికి ఉండాలి, మంచిగా పరిపాలించాలి, నిష్పక్షపాతంగా వ్యవహరించాలంటే తపనతో ఉండేటువంటి వ్యక్తి అయినా ఇవాళ రైతుల కోసం కాదు, మత్స్యకారుల కోసం కాదు, ఇవాళ నిరుద్యోగ యువత కోసం వలస వెళ్ళిపోకూడదని చెప్పేటువంటి వలసలను అరికట్టాలని చెప్పే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నం అయింది. అలాంటిది ఇవాళ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వానికి కాలం చెల్లిపోయింది. మరో నెల రోజుల్లో వీళ్ళకి ఎక్స్పైరీ డేట్ అయిపోయినట్టే. రేపు రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ మూతపట్టడం ఖాయం, ఈ రాష్ట్రానికి జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటూ ఉన్నారు. నిరుద్యోగులకు యువత ఉపాధికి అవకాశాలు కావాలంటే ఇక్కడ పరిశ్రమలు తీసుకురావాలి, అభివృద్ధి చెందాలని చెప్పి భావంతో ఉన్నారు.
రైట్ అండి. అంటే ఒక పక్క ఈ చిన్న నాయకులు కాకుండా పెద్ద నాయకులు అలాగా మాట్లాడుతున్నారు. మరి చిన్న స్థాయి నాయకులు ఎవరైతే మంత్రి స్థాయి నాయకులు ఉన్నారో, అమర్నాథ్ గారు కూడా మొన్న స్పీకర్గా ఉన్న అంటే ఒకనొకప్పుడు స్పీకర్గా చేశారు ఆయన. నాదెండ్ల మనోహర్ గారిని కూడా అంటే బ్రోకర్ అనే పదాన్ని వాడుతున్నారు, దాన్ని ఎలా చూడొచ్చు?
అంటే బ్రోకర్కి ఎప్పుడు బ్రోకర్ పదాలు తప్ప ఇంక వేరే పదాలు రావు. ఈ అమర్ అనేటువంటి వ్యక్తి బేసికల్గా మంత్రి కన్నా బ్రోకర్గానే ఇవాళ ఎక్కువగా వ్యవహరిస్తున్నారు రాష్ట్రంలో మంత్రి అయిన దగ్గర నుంచి. అసలు ఆ ఏపీఐఐసీ ల్యాండ్స్ ఏదైతే కోర్టులోని 12,000 ఎకరాలు ఇవాళ కోర్టు లిటిగేషన్లో ఉన్నాయనంటే అవి తీసుకొచ్చి సెటిల్మెంట్లు చేస్తున్నారంటే వాళ్ళని బెదిరించి భయపెట్టి అదేంటి బ్రోకర్ పని కాదా? విస్తరణపేట భూములు ఇవాళ బ్రోకర్ పని చేయలేదా? ఇవాళ అనకాపల్లి మైనింగ్లోని ఇవాళ మొత్తం ఏవైతే క్వారీలు అక్కడ లారీలు వెళ్తూ ఉన్నాయో వాటిని బ్రోకరైజ్ చేసి వాళ్ళు బ్రోకరైజింగ్ తీసుకోవట్లేదు ఇవాళ. ఇదే దసపల్లా భూములు సిబిఐ విచారణ జరిపించాలని చెప్పి ప్రతిపక్షంలో డిమాండ్ చేసి మరి అప్పుడు అది ప్రభుత్వ భూముల కింద కాపాడుతామని చెప్పినటువంటి వ్యక్తి మన బ్రోకర్ పని చేసి తాడేపల్లి ప్యాలెస్కని దసపల్ల ఓనర్స్కి ఇవాళ బ్రోకర్ పని చేసి వాళ్ళ కోట్ల రూపాయలు ముడుపులు ముట్టలేదా? మరి లూలు మాల్ ఏదైతే క్యాన్సిల్ చేశారో లూలు మాల్కి ప్రత్యామ్నాయంగా ఇచ్చిన 6 విలువైన కోట్ల రూపాయల స్థలాలకి వాళ్ళ బ్రోకరైజ్ చేసి బ్రోకర్ పని చేయలేదా? ఎవరు ఇవాళ బ్రోకర్? ఇవాళ పొలిటికల్ బ్రోకర్ కూడా అమరే. ఎందుకంటే పొలిటికల్గా ఎవరికైనా పార్టీలో పదవులు ఇవ్వాలంటే బ్రోకర్ పని చేసి పదవులు ఇస్తూ ఉంటారు. అన్ని విధాలుగా బ్రోకర్ పనులు చేస్తూ ఉన్న పరిశ్రమలు తరలిపోతూ ఉంటే మాట్లాడకుండా ఇవాళ ఫార్మా కంపెనీల్లో కానీ ఎక్కడైనా కానీ పరవాడలో కానీ ఎక్కడైనా కానీ జిల్లాలో అగ్ని ప్రమాదాలు జరుగుతుంటే ఆ ఫార్మా కంపెనీల దగ్గర జరిగే అగ్ని ప్రమాదాల ద్వారా బ్రోకర్ పని చేసి డబ్బులు దండుకోవట్లేదు సవాళ్ళు అడ్డం పెట్టుకొని. ఈయన మాట్లాడేది నాదెండ్ల మనోహర్ గారి గురించి, నాదెండ్ల మనోహర్ గారి గురించి కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ వీళ్ళ నాయకులాగా వీళ్ళలాగా అవినీతి అక్రమాలు పాల్పడినట్టు, సిబిఐ ఈడీ కేసులు పెట్టించుకున్నట్టు, అక్కడ భూ కబ్జాలు చేసినట్టు, బ్రోకర్ పనులు చేసినట్టు ఎక్కడా లేదు. రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, బంగారు భవిష్యత్తు కోసం, మన బిడ్డలకు మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా వీళ్ళు పని అయిపోయింది, ఇంకా వీళ్ళని సాగనంపేస్తారని చెప్పి భయం ఎక్కడైతే పట్టుకుందో, వైసీపీ మూతపడడం ఖాయం అనేటువంటిది ఎక్కడైతే వీళ్ళకి అర్థమైపోయిందో, మొన్న తెలంగాణ ఎన్నికలు చూసిన తర్వాత వీళ్ళు సమన్వయకర్తలని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలు కూడా మార్చేసి వాళ్ళ why not 175 అనేటువంటి వ్యక్తి కనీసం ఒక్క స్థానమైనా సరే నేనైనా గెలుస్తానని చెప్పి ముఖ్యమంత్రి భావించే స్థితికి వాళ్ళు దిగజారిపోయారంటే వీళ్ళకి ఓటం భయం పట్టుకుంది కాబట్టి ఇటువంటి అవాక చవకలు మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళు సాగనంపడం ఖాయం. రానున్నటువంటిది జనసేన టీడీపీ ప్రభుత్వం విజయడంకా మోగించబోవడం ఖాయం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి పట్టం కడదాం అనుకున్నటువంటి సమయం మరికొద్ది రోజుల్లో ఆసనమవుతోంది.
రైట్ అండి. ఏదైతే ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ బాధితులు ఉన్నారో మరి వారి కోసం మరి కొన్ని కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టడం నేను ఓపెన్ చేయడం జరిగింది. మరి దాని విషయంలో ఒకానొక సమయంలో మరి పవన్ కళ్యాణ్ గారు దాన్ని లేవనెత్తినట్టు అంశాలు కనబడుతున్నాయి కదా, దాన్ని ఎలా చూడొచ్చు?
పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తి ఉద్దానం కిడ్నీ బాధితులుగా అండగా ఉండి వాటిలందరికీ బాసటగా ఉండడం బట్టి అవన్నీ వెలుగులో తీసుకురాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగించి ప్రభుత్వం అక్కడ జరుగుతున్నటువంటి కిడ్నీ బాధితులు వాటి వల్ల వాయు కాలుష్యం వల్ల, నీరు కాలుష్యం వల్ల వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని అరికట్టాలని చెప్పి ఏవైతే ఎన్నో నేలగా పోరాడుతున్నారో అది రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి గురుతర బాధ్యత ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చేయించారు. అది కేవలం పవన్ కళ్యాణ్ గారు ప్రతిభ వల్లే నిన్న అక్కడ ముఖ్యమంత్రి చేయగలిగారు తప్ప రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉద్దానం కిడ్నీ బాధితుల వైపు ఎప్పుడైతే చూశారో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారు. మీరు చేయకపోతే మేము చేస్తాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి చేసే ఉద్దానం కిడ్నీ బాధితులకి ఆగ మేఘాల మీద ఇప్పుడు వచ్చి వాళ్ళు చేశారు. ఖచ్చితంగా పేద ప్రజలకి, కిడ్నీ బాధితులకి, అన్ని వర్గాల వారికి అండగా నిలబడి సంక్షేమాన్ని, వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళకి మంచి విద్యని అందించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంటాయి.
రైట్ అండి. రీసెంట్గా జరిగిన 3 రోజుల ముందు కౌన్సిల్ ఏదైతే జరిగిందో ఆ కౌన్సిల్లో మీరు కూడా అందులో ఒక పార్ట్ భాగస్తులై ఉన్నారు. మీరు అడిగిన క్వశ్చన్లకు కూడా అక్కడ సమాధానాలు ఇవ్వట్లేదు. అలాగే 13, 14 అంశాలు ఏవైతే ఆర్డినెన్స్ ఉన్నాయో ఈ రెండు అంశాలు కూడా వాయిదా వేసేసారు. అంటే చెప్పలేక, అడుగు సమాధానం చెప్పలేక వాయిదా వేశారు. సెకండ్ వన్ ఏంటంటే బాణాల శ్రీను గారు ప్రత్యేకత పోషిస్తున్నట్టు కనబడుతుంది అక్కడ. మేయర్ గారు అసలు బాణాల శ్రీనివాస్ గారా లేదంటే కుమారి గారా, ఎవరు అసలు?
జనసేన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా చెప్తోంది, షాడో మేయర్లు పరిపాలిస్తూ ఉన్నారు.
మేయర్ని డమ్మీ చేసేశారు. మేయర్ ముసుగులో షాడో మేయర్లు అవినీతి అక్రమాలకి పాల్పడుతూ ఉన్నారు. వీళ్ళకి నచ్చినటువంటి ముడుపులు అందుతున్నటువంటి అంశాలన్నీ కూడా ఎజెండాలో పెట్టడం, అంశాల మీద చర్చ జరగకపోవడం, అసలు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం అధికారులు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఇవాళ నీళ్లు నవ్వులుతున్నటువంటి పరిస్థితి ఇవాళ. అలాంటిది ఖచ్చితంగా జనసేన పార్టీ మహావిశాఖ నగరపాలక సంస్థ ట్యాక్స్ పేయర్స్ ప్రజల పక్షాన ఎల్లప్పుడూ నిత్యం పోరాడుతూ ఉంటుంది, వాళ్ళకి అండగా ఉంటుంది. వీళ్ళు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు, పన్నుల భారాలు ఏవైతే మోపుతున్నారో, వీళ్ళు ముక్కుపిండి వసూలు చేస్తున్న పన్నులు వీళ్ళు దోబరా చేసి దుర్వినియోగం చేసి దోచు తింటున్న విధానాన్ని, వైనాన్ని జనసేన పార్టీ ఎప్పటికప్పుడు కౌన్సిల్ సాక్షిగా ఎండగడుతూ ఉంటుంది.
రైట్ అండి, కౌన్సిల్లో మీరే నిలబడి ఏదైతే ప్లాస్టిక్ మీద జరుగుతున్న అంటే దాడి అనొచ్చు, ఆ దాడిని మీరు ఎండగడుతున్నప్పుడు దాన్ని అంటే క్లియర్ చేయకుండానే బాణాల శ్రీనివాస్ గారు ఆమోదం అని అంటే అక్కడ మేయర్ గారు కూడా దాన్ని కంటిన్యూ చేసి ఆమోదం ఆమోదం అనేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది council?
Plastic ban, vigilance enforcement teams ఏవైతే పెట్టారో గౌరవ కమిషనర్ గారు, ఆ vigilance enforcement teams plastic ban fine వేయటం కానీ, లేదనంటే వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేయడంలో ఇవాళ ఆనవాయితీగా మారిపోయిందని చెప్పి కమిషనర్ గారిని అనుమానించాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి జనసేన పార్టీ కౌన్సిల్ సాక్షిగా మాట్లాడిన సందర్భం. మరి ప్లాస్టిక్ బ్యాన్ అనేటప్పుడు స్వచ్ఛ సర్వేక్షణ, స్వచ్ఛ విశాఖ, ఇవాళ స్వచ్ఛ భారత్ అనేటప్పుడు, ఎకో వైజాగ్ అనేటప్పుడు ప్లాస్టిక్ బ్యానర్స్ ఇవాళ నగరం అంతా ఎవరు ఉన్నాయి? వైసీపీ నేతలు కాదా? అన్ని రాజకీయ పార్టీలు ఫ్లెక్సీలు ఇవాళ తీసేయమనండి, ప్లాస్టిక్ని నియంత్రించాలని చెప్పి అనేటప్పుడు పిలుపునిమ్మనండి. మరి ఎందుకు వాళ్ళ భాగస్వాములు ఎవరు? ప్రభుత్వంలో ఉండి పాలకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళే ప్లాస్టిక్ బ్యాన్ అని చెప్పి చిన్న చిన్న చిరు వ్యాపారస్తుల ద్వారా ఫైన్లు వేసి వాళ్ళు డబ్బులు దోచుకుని వాళ్ళు హింసించి వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటే, మరి ప్లాస్టిక్ బ్యాన్ మరి రాజకీయ నాయకుల మీద ఎందుకు మీరు నోటీసులు ఇవ్వటం లేదు? వాళ్ళకి ఎందుకు సహకరిస్తున్నారు? అంటే పెద్దందారులకు ఒకటిని, సామాన్యుడికి ఒకటి, పేదవాడికి ఒకటి న్యాయమా? ఇది దారుణం. అంతేకాదు, బిల్డింగ్లు ఏవైతే కడుతున్నారో బిల్డింగ్ల దగ్గర ఎన్ఫోర్స్మెంట్ టీంలు అని చెప్పి కమిషనర్ పెట్టినటువంటి టీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మరింత రెట్టింపుగా ఇవాళ దందా చేస్తున్నారు. ఒక్కొక్క అనాథరైజ్ ఫ్లోర్కి 10 లక్షల రూపాయలు లంచాలు తీసుకుంటున్నారు కమిషనర్ పేరు చెప్పి. ఇవన్నీ మాట్లాడుతుంటే వీటికి ఏమి సమాధానం లేవు, వీటి మీద చర్యలు లేవు, వీటి మీద ఎంక్వైరీ లేవు. కేవలం దోచుకోవడం, దాచుకోవడం అన్నది ఇవాళ కొంతమంది ఉన్నతాధికారులు, వైసీపీ షాడో మేయర్లు ఇవాళ ఆనవాయితీగా అయిపోయింది. మరికొద్ది రోజుల్లో వీళ్ళు భరతం పట్టేటువంటిది, వీళ్ళ ఇంటికి సాగనంపేటువంటి పరిస్థితి, వీళ్ళు కటకటాలు వెనక్కి పంపేటువంటి పరిస్థితి అరసనం అవుతుంది.
రైట్ అండి, అంటే ఒకనొక సందర్భంలో ఏదైతే కౌన్సిల్ జరుగుతున్న సమయంలో గంధం శ్రీనివాస్ గారు ఒక పాయింట్ అడిగారు. ఏదైతే తన వార్డులో జరుగుతుందో వార్డులో జరుగుతున్న పనులకి అసలు అదీప్ రాజు గారికి సంబంధం ఏంటి, ఆయన ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ ఏంటని అడిగినప్పుడు ఒకనొక సందర్భంలో పోడియం వరకు వెళ్ళి ఎవరైతే దానికి న్యూస్ అందిస్తున్నారో వాళ్ళని ఆపమని అప్పుడు బిపిన్ కుమార్ జైన్ని అక్కడ వదిలినట్టు కనిపించట్లేదా ఈయన మీద?
కేవలం భౌతిక దాడులు పాల్పడటం, వీళ్ళు ఏంటంటే ప్రజల గురించి, ప్రజా సమస్యల గురించి, వార్డులో ఉన్నటువంటి స్థితిగతుల గురించి, వార్డు అభివృద్ధి గురించి, వార్డు పనుల గురించి మాట్లాడుతున్నటువంటి తరుణంలో ఎప్పటికప్పుడు ఆ అధికార పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా అడ్డుకట్టేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లోకి తీసుకెళ్లకుండా వీళ్ళు మసిపూసి మారేడుకాయ చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది.
వార్డు కార్పొరేటరే సుప్రీం. వార్డుకి, నగరానికి మేయర్ ఎంతో వార్డుకి కార్పొరేటర్ కూడా అంతే. వార్డు కార్పొరేటర్ యొక్క అవగాహన లేకుండా, ఆయన దృష్టిలో పెట్టకుండా ఆ పనులు అన్నది కౌన్సిల్లో పెట్టడం, చేర్చడం అన్నది వాళ్ళ ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే చెప్పారనో ఎమ్మెల్సీ చెప్పారనో పెట్టడం సమంజసం కాదు. ఎందుకంటే అది వార్డు కార్పొరేటర్ అగౌరవపరచడమే, కౌన్సిల్ సభ్యుని అగౌరవపరచడం. ఆ మాత్రం దాన్ని కౌన్సిల్ ఎందుకు, ఎన్నికలు ఎందుకు, కార్పొరేటర్లు ఎందుకు, ఇంకా వేస్ట్ కదా. సో అది మేమేమంటామంటే అభివృద్ధికి ఎవరు ఆటంకం చెయ్యరు, అభివృద్ధిని ఎవరు ఎదిరించరు, అభివృద్ధిని ఎవరు అడ్డగించరు. ఖచ్చితంగా అభివృద్ధి జరగాల్సిందే. వార్డు కార్పొరేటర్కి అక్కడ ఉన్నటువంటి సమస్య ఏది ప్రాధాన్యత ఇవ్వాలి, ఏది తర్వాత ప్రాధాన్యత, తక్కువ ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి స్థితిగతులు ప్రజలు ఎప్పుడు కూడా వార్డు కార్పొరేటర్కి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు కాబట్టి, సమస్యలు ఎప్పుడు తెలుసుకుంటూ ఉంటాడు కాబట్టి, ఆ సమస్యలు తెలుసుకుంటున్న దాన్ని బట్టి, ఆ సమస్య తీవ్రతను బట్టి ఆ వార్డులో ఉన్నటువంటి వర్క్ని ఎప్పుడు చేయించాలి ఏంటనేది వార్డు కార్పొరేటర్ దృష్టిలో పెట్టి చేయించాలని చెప్పి కోరుకున్నటువంటి తరుణంలో వార్డు కార్పొరేటర్లు అగౌరవపరిచి వీళ్ళు చేస్తున్నటువంటి అడ్డగోలు నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దగా ఏదైతే చేస్తున్నారో కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు.
రైట్ అండి. అంటే ఫైనల్గా ఇది చేస్తున్న ఈ కార్యక్రమం నిన్న మన కౌన్సిల్లో జరిగిన ఇష్యూ, అలాగే మరి నిన్న ఏదైతే పలాసలో జరిగిన మీటింగ్ విషయంలో వైసీపీ శ్రేణులకి మీరు ఏం చెప్పాలి?
వైసీపీ శ్రేణుల పని అయిపోయింది, ఇంకా వాళ్ళ ప్యాకప్ వైసీపీ పార్టీ ఇంకేం లేదు, ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది. మీరు చూశారు గాజువాకలోని తిప్పల నాగిరెడ్డి గారు పెద్ద ఆయన, సీనియర్ సిటిజను, మరి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన్ని తీసేశారు, వాళ్ళ కొడుకు రాజీనామా చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ స్థానాలను మార్చేస్తున్నారు మంత్రులు ఎమ్మెల్యేలు. అంటే ఈ ముఖ్యమంత్రికి ఓటమి భయం పట్టుకుందని అర్థమైంది కదా, ఇంకా మనం గెలవని అర్థమైపోయింది కదా. Why not 175 అనేటువంటి వ్యక్తి ఇప్పుడు అసలు నేనైనా గెలుస్తానా, why not one seat అని చెప్పేటువంటి పరిస్థితికి వచ్చింది. కాబట్టి వైసీపీ మూతపడటం ఖాయం. ఈ రాష్ట్ర ప్రజలు వైసీపీని ఇవాళ ఖచ్చితంగా మంటగలపడం ఖాయం.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది సతీష్. ఎందుకనంటే మరి ఏదైనా why not 175 అనేది మరి వారి కళ్ళ కండమేనని, ఎందుకనంటే రేపు పొద్దున్న ఇవాళ కాకుండా రేపైనా సరే 2024కి వైసీపీ మూతపడడం ఖాయమని, ఎందుకు ఆ యొక్క మాటలు ఏవైతే పలుకుతున్నారో ఆ మాటలు మనం మానుకోవాలని, వారికి పద్ధతిగా నడుచుకుంటూ ఇప్పటికైనా బాగుంటుందని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో CTV news Vizag, Venugopal.